Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు ఊహించని అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. దయచేసి అన్న మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ అన్న, మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే ఖచ్చితంగా సహాయం చేయండి అన్న. మాలాంటి వాళ్లకు సహాయం చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. దయచేసి మాలాంటి వాళ్లకు సహాయం చేయడానికి నేను ఇక్కడ పైన క్యూఆర్ కోడ్ ఇచ్చానన్న, వీడియోలో ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంతే మాలాంటి వికలాంగులందరికీ కూడా మీరు సహాయం చేస్తే వారికి కూడా మీరు ఒక లైఫ్ ఇచ్చిన వారు అవుతారు. దయచేసి నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరందరూ కూడా ఒకసారి హెల్ప్ చేయండి మాలాంటి వాళ్ళందరికీ కూడా. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ ఎటువంటి ఫ్రాడు లేదన్నా, ఎటువంటి స్కాము లేదు, మీరు అలా కూడా భయపడచ్చు, అలాంటిది ఏమీ లేదన్నా. మాలాంటి వాళ్ళని ఎవరిని మోసం చేయాలన్నా మాకెందుకు చెప్పండి. ఏదో నేను వీడియోస్ చేస్తున్నాను, మీకు ఏదో తగిన కొంచెంలో కాకపోయినా కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తూ ఉన్నాను. కాబట్టి మా కష్టాన్ని కూడా గుర్తించి మాలాంటి వికలాంగులు ఎటువంటి పని చేసుకోలేం కాబట్టి ఒకరి మీద ఆధారపడకుండా మా సొంతంగా మేము జీవించడానికి మీకు తోచినంత సహాయాన్ని చేస్తారని ఆశిస్తున్నాను, మన ఛానల్ ద్వారా కోరుతూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ రెండు వేల ఐదు వందల రూపాయల కోసం అయితే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకుని ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు మీరు ఈ మూడు జిరాక్స్లు ఇక్కడ ఇవ్వండి, అధికారులు అయితే వస్తున్నారని కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు cm revanth reddy గారు. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మీరందరూ కూడా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే ఆదరించండి. అలాగే మాలాంటి వికలాంగుల కోసం ఏదో ఒక్క రూపాయి నుంచి మీకు ఎంత తోచితే అంత డొనేట్ చేయండి, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు మనకు ఎన్నికల కంటే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా నేను మహిళలందరికీ కూడా మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇక వయసుతో సంబంధం అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి మనకు అరవై ఏళ్ళ వరకు కూడా మనకు యాభై తొమ్మిది ఏళ్ళ వరకు కూడా మనకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే ఇస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. కానీ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలల వరకు కూడా గడిచిపోయింది. ఇక ఈ డబ్బులు వేయలేదని మహిళలందరూ కూడా అడుగుతూ ఉన్నారనమాట. ఇక దీనికి సంబంధించి మన తెలంగాణలో ఈ డబ్బులు మార్చి నెలలోనే విడుదల చేద్దామని అనుకున్నారు. కానీ మార్చి పదహారో తారీఖున ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఇక జూన్ నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో మనకి డబ్బులు విడుదల చేయడానికి నిరాకరిస్తుంది, అంటే ఎన్నికల కమిషన్ అయితే అనుమతి ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో మనకు ఎన్నికల కమిషన్ అనుమతి కోసం ఎదురు చూస్తుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మనకు పదమూడో తారీఖున ఎన్నికలు అయితే జరగనున్నాయి. ఇక ఈ పదమూడును కనుక ఎన్నికలు అయిపోతే మనకు తిరిగి జూన్ నాలుగు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది ఉంటుంది. జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వస్తాయి. ఈ నేపథ్యంలో మనకు అప్పటి వరకు కూడా ఈ పథకాల డబ్బులు విడుదల చేయడానికి అవకాశం లేదు. కాబట్టి మనకు తప్పకుండా జూన్ నాలుగు నాలుగో తారీఖున రిజల్ట్స్ వస్తాయి. ఐదు ఆరు ఆల్రెడీ మన తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మనకి ఇప్పుడు జరిగేది ఓన్లీ పార్లమెంట్ ఎన్నికలే కాబట్టి, అంటే ఎంపీ ఎలక్షన్లు కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి జూన్ నాలుగున ఫలితాలు వచ్చిన వెంటనే కూడా జూన్ ఐదు ఆరు తారీఖుల నుంచి కూడా ఈ పథకాల డబ్బులు అయితే విడుదలైపోతుంది అనమాట. ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి మహిళలందరికీ కూడా cm revanth reddy గారు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ డబ్బులు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి అంటే ప్రతి నెల కూడా మీరు తప్పకుండా మూడు పత్రాలను మీరు సిద్ధంగా పెట్టుకొని అధికారులు అయితే సర్వేకి వస్తారండి. రేపు నెలలో అంటే వచ్చే నెలలో సర్వేకి వస్తారు. ఎన్నికలు అయిపోయిన తర్వాతే వస్తారు. ఎందుకంటే ఎన్నికల తర ఎన్నికల తర్వాత ఎటువంటి అబ్జెక్షన్ ఇప్పటికే తెలంగాణలో మనకు డబ్బులు జమ చేసుకోవడానికి ఎన్నికల కమిషన్ అయితే అనుమతిచ్చింది. కాబట్టి మనకు ఎన్నికలు అయిపోయిన వెంటనే కూడా పదమూడో తారీఖున ఎన్నికలు అయిపోతాయి. ఇక పద్నాలుగో తారీఖున తప్పకుండా అధికారులు అయితే సర్వేకి వస్తారు. ఇక అధికారులు సర్వేకి వచ్చి మనకు తప్పకుండా వారికి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తించి మూడు పత్రాలు రెడీగా పెట్టుకోండి: ration card, Aadhaar card, bank account. అలాగే మీరు ఇంకా బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ కనుక లింక్ చేసుకోకుండా ఉంటే వెంటనే లింక్ అనేది చేసుకోండి. ఆ లింకే కాకుండా మీరందరూ కూడా ఈకేవైసీ కూడా చేసుకుంటే పెట్టుకోండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు కూడా జూన్ పద్నాలుగో తారీఖు వరకు అంటే వచ్చే నెల పద్నాలుగో తారీఖు వరకు కూడా అప్డేట్ చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంది. అప్డేట్ చేసుకోండి. కాబట్టి ఈ విధంగా మనకు అవకాశం అయితే ఉంది. మీరు ఆధార్ తీసుకుని పదేళ్ళు అంటే తప్పకుండా ఆధార్ కార్డు కూడా అప్డేట్ చేసుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా మనకు జూన్ నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. ఇక ఈ నెల చివరి ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి కూడా మార్చి పద్నాలుగో మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా అధికారులు అయితే సర్వేకి వస్తారు. అధికారులు సర్వేకి వచ్చినప్పుడు మీరు తప్పకుండా మీ వివరాలన్నిటి అందజేయాలి. గతంలో చూసుకుంటే మనకు గ్యాస్ సిలిండర్కు అధికారులు అయితే సర్వేకి రావడం జరిగింది. కరెంటు ఉచిత కరెంటు కూడా అధికారులు సర్వేకి రావడం జరిగింది. ఇక ఈ విధంగానే అధికారులు అయితే సర్వేకి వస్తారు. అంగన్వాడీ ఆశా కార్యకర్తలకే ఇస్తారని చెప్తూ ఉన్నారు. అంగన్వాడీ ఆశా కార్యకర్తలే వస్తారు. వారికి ఒక మొబైల్ యాప్ ఇస్తారు. అంటే ఫోన్లో వారికి ఒక యాప్ ఇస్తారు. ఆ యాప్లో మీ వివరాలన్నీ కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక ఈ వివరాలన్నీ కూడా నమోదు చేసి మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా, ఈ పథకం మీకు అందుతుందా అందదా అని కూడా వారు అక్కడే మీ ముందరే డిసైడ్ చేసేయడం జరుగుతుంది. వారు ఇచ్చే వివరాలను బట్టి, మీరు ఇచ్చే వివరాలు, వారు నమోదు చేసే వివరాలను బట్టి మీకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ వివరాలన్నీ కూడా జాగ్రత్తగా అందజేయండి. ఇక రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకు జూన్ నుంచి రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తామని చెప్పారు. ఇక రేషన్ కార్డు ఉంటేనే కాబట్టి ఏదైనా పథకం అందాలి మనకు అనుకుంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి రేషన్ కార్డు ఉంటేనే మీకు తప్పకుండా ఈ పథకాలు వస్తాయి. కాబట్టి రేషన్ కార్డులకు కూడా సంబంధించి కొత్త రేషన్ కార్డులు రేపు నెల నుంచి వస్తాయి. మీరు వచ్చినా కూడా మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనేసి కూడా చెప్తూ ఉందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా జరిగిపోయాయి. అధికారులు సర్వేకి వస్తారు పద్నాలుగో తారీఖు నుంచి. అప్పుడు ఈ పత్రాలన్నీ కూడా ఇస్తే మీకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అందడం జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా షేర్ చేసి మీ బంధువులు దోస్తులు కూడా మీతో పాటు ఈ వీడియోని తెలుసుకోవడానికి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.